Praise lord, హల్లెలూయా. క్రీస్తు పుట్టెను, హల్లేలుయా. క్రీస్తు పుట్టెను, హల్లేలుయా. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను. చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, నవ్యకాంతులెగసేలను దివ్యకాంతుడే సురాకతో. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. చెట్టెక్కిన లంచగొండి జక్కయ్యా పాప శాపముతో నిండియుండగా, చెట్టెక్కిన లంచగొండి జక్కయ్యా పాప శాపముతో నిండియుండగా, యేసు అడుగు పెట్టెను ఆ ఇంటిలో రక్షణ కాంతులే విరజిల్లేను. యేసు అడుగు పెట్టెను ఆ ఇంటిలో రక్షణ కాంతులే విరజిల్లేను. చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, నవ్యకాంతులెగసేలను దివ్యకాంతుడే సురాకతో. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. గెరాసేను జనములలో కొందరు రోగాలు దెయ్యాలతో బాధనందగా, గెరాసేను జనములలో కొందరు రోగాలు దెయ్యాలతో బాధనందగా, యేసు అడుగు పెట్టెను ఆ ఊరిలో విడుదల కాంతులే ప్రకాశించెను. యేసు అడుగు పెట్టెను ఆ ఊరిలో విడుదల కాంతులే ప్రకాశించెను. చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, నవ్యకాంతులకి సేలను దివ్యకాంతుడే సురాకతో. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. మరణమాయ యాయిరు కూతురు వేదన రోదన కన్నీటిలో, మరణమాయ యాయిరు కూతురు వేదన రోదన కన్నీటిలో, యేసు అడుగు పెట్టెను ఆ ఇంటిలో జీవపు కాంతులే ప్రజ్వరిల్లెను. యేసు అడుగు పెట్టెను ఆ ఇంటిలో జీవపు కాంతులే ప్రజ్వరిల్లెను. చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, నవ్యకాంతులకు సేలను దివ్యకాంతుడే సురాకతో.
ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. వేదనతో నలిగిపోవుచున్నావా? యేసు నీ కొరకై ఉదయించెను. వేదనతో నలిగిపోవుచున్నావా? యేసు నీ కొరకై ఉదయించెను. లెమ్ము తేజరిల్లుము, నీ ఇంటికి వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. క్రీస్తు పుట్టెను, హల్లేలుయా. క్రీస్తు పుట్టెను, హల్లేలుయా. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను. జగమంతా పండుగాయెను, సర్వలోకానికి సందడాయెను. చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, చీకు చింత వీడిపోయే చీకటంతా తొలగిపోయే, నవ్యకాంతులగసేలెను దివ్యకాంతుడే సురాకతో. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. ఉల్లాసమే ఉత్సాహమే జగమంతా జయోత్సాహమే. వీధుల్లో జయోత్సాహమే, ఊరూరా జయోత్సాహమే, జిల్లాలో జయోత్సాహమే, రాష్ట్రంలో జయోత్సాహమే, దేశంలో జయోత్సాహమే. హల్లెలూయా. సమస్త మహిమా ఘనతా ప్రభావములు యేసుక్రీస్తు నామమునకు మాత్రమే చెందునుగాక. ఆమేన్.